Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 18/1/2025 శనివారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈ రోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము, పంచమి. ఈరోజు పూర్వ ఫల్గుని నక్షత్రం అనగా పుబ్బా నక్షత్రం మధ్యాహ్నం 2:54 వరకు ఉండి తదుపరి ఉత్తర ఫల్గుని అనగా ఉత్తరా నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు ఉదయం 7:56 నుంచి 9:40 వరకు, దుర్ముహూర్తం 6:53 ఉదయకాలం నుంచి 8:22 ఉదయకాలం వరకు ఉంటున్నది. అలాగే వర్జము రాత్రి 10:53 నుండి 12:39 వరకు, రాహుకాలం ఉదయం 9:01 నుండి 10:38 వరకు, సూర్యోదయం 6:53కి, సూర్యాస్తమయం 5:59 నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సానుకూలవంతమైన శుభ పరిణామాలు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. ముఖ్యంగా ఈరోజు ప్రాంగణ నియామకాలు ఉంటే అందులో మీరు పాల్గొనండి, తప్పకుండా మంచి అనుకూలవంతమైన ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగంలో కూడా అనుకున్న చోటికి బదిలీలు, ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి, మార్పులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి కలిసి వచ్చేటువంటి శుభతరుణం. కళాకారులకి, క్రీడాకారులకు వృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా సానుకూలవంతమైన శుభయోగం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, విదేశాల్లో స్వదేశాల్లో గృహయోగము, ధనలాభాన్ని పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తుల్లో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలవంతమైన శుభయోగాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభాలు, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలను వ్యాపారం చేసే వారికి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను కలిసి వచ్చే రెండు అవకాశాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి మంచి లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి చాలా మంచి శుభయోగాలు. ప్రయాణ లాభం, విదేశీయానం, విదేశాల స్వదేశంలో అనుకూలవంతమైన ధన కనక వస్తువాహన ప్రాప్తి, వివాహ సంబంధ అనుకూలత, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. స్థిరాస్తి పంపకాలు కూడా లాభాలు పొందుకునే అవకాశాలు. ఈరోజంతా మీకు చాలా అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పవచ్చు. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
వృషభ రాశి వారికి కాస్త వ్యవహార విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, మాట్లాడాలి. తొందరపాటుతనంతో మీరు చేసేటువంటి పనులు కొంత ఇబ్బంది కలిగించవచ్చు. లేదా ఈ డబ్బులు ఇచ్చిపుచ్చుకునే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల్లో జాగ్రత్త. ఏదైనా మనకి నిద్ర మత్తులో కానీ మద్యపాన మత్తులో కానీ ఇబ్బంది జరిగే సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్త. తల్లి గారి ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. అనవసరపు వాద వివాదాలకి దూరంగా ఉండండి. స్నేహితుల వల్ల, దుష్టుల వల్ల కొద్ది ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్త. కానీ ఆర్థిక విషయాల్లో వెసులుబాటు ఉంది. డబ్బు విషయంలో అప్రమత్తంగా ఉండాలి. కానీ లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. రావాల్సిన బాకీలు వసూలు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మాతాపితృల సౌఖ్యం ఉంటుంది. తప్పకుండా మీరు ఆస్తి పంపకాల్లో అనవసరపు రాద్ధాంతము చేయకపోతే మీకు సానుకూలమైన ఫలితాలు ఉన్నాయి, లాభాలు పొందుకోవచ్చు. లేదా అనవసరంగా వివాదాలు పెట్టుకుంటే మాత్రం మీరు ఇబ్బందులు పడే సూచనలు ఉంటాయి. కాబట్టి మౌనము సమస్త శుభాన్ని కలిగిస్తుంది, గుర్తుపెట్టుకోండి. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, రైతన్నలకి పూలు పళ్ళు పండించే వారికి, అలాగే విద్యాలయ వ్యాయామం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్ల వారికి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను కలిసి వచ్చే అవకాశాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా లాభాలు బలంగా ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు పొందుకోవచ్చును. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలో కూడా శుభయోగాలు ఉన్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణతో కుల వృత్తుల వారికి సానుకూల శుభస్థితి. విదేశాలకు వెళ్లే నిమిత్తమై మీరు స్వయంగా ప్రయత్నం చేయండి. కన్సల్టెంట్స్ మీద ఆధారపడకండి, జాగ్రత్తగా ఉండండి. మ్యారేజ్ బ్యూరో నుంచి ఏదైనా సమాచారం వస్తే మీరు కూడా క్రాస్ చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే లాభాన్ని పొందుకుంటారు. ఈ రాశి వారికి ఉదయం 8:36 నుంచి 10 గంటల మధ్య కాలంలో చాలా మంచి శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయంలో హనుమాన్ చాలీసా పారాయణం, అలాగే లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం చదువుకోవడం, అలాగే భగవద్గీత 7 నుంచి 11 అధ్యాయాలు చదవండి, శుభయోగాన్ని పొందుకుంటారు. వీరికి ఈ రోజంతా అనుకూలంగానే ఉంది. ఈ సమయం ఇంకా అనుకూలంగా ఉందన్న విషయాన్ని గుర్తించండి. అలాగే వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, ఆరోగ్యము, ఆనందము, ఆత్మస్థైర్యము, వాక్చాతుర్యము, సోదరమైత్రి, నూతన వాహనం కానీ గృహము కానీ ఆస్తి పంపకాలు లాభాలు పొందుకునే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్ల వారికి లాభాలు, రైతన్నలకు కూడా పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. డ్రైవర్లకి, పెయింటర్లకి కలిగిన లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్ల వారికి అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు పొందుకోవచ్చు. విదేశాల స్వదేశంలో ఆస్తిపాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు, ఆస్తిపాస్తులు పంపకాలు లాభాలు పొందుకోవడం, అలాగే విదేశాల నూతన ఉద్యోగ ప్రాప్తి, అనుకున్న చోటుకు ఉద్యోగాల్లో బదిలీలు పొందుకునే అవకాశం, స్వదేశంలో ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకు అనుకూలవంతమైన శుభయోగం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమకు లాభాలు ఉన్నాయి. సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, మరియు చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తుల్లో కూడా లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా సానుకూలవంతమైన శుభయోగం. తప్పకుండా ఈరోజు మీకు కలిసి వచ్చిన అదృష్టయోగం వృత్తి ఉద్యోగాదుల్లోను, ధనయోగంలోను, ఆరోగ్య విషయంలో సానుకూల శుభయోగాలు, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు కూడా చాలా బలంగా కనబడుతుంది. ఈ రోజంతా మీకు చాలా సానుకూలవంతమైన శుభయోగంగా చెప్పవచ్చు. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కర్కాటక రాశి వారికి అదృష్ట యోగము, ధన కనక వస్తువాహన ప్రాప్తి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, మత్స్యకారులకి, రొయ్యలు చేపల చెర్ల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ వృద్ధి, విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి లాభదాయకమైన శుభయోగము. తప్పకుండా మంచి కాంట్రాక్ట్ లభించే అవకాశం, గొప్ప వ్యక్తులతో పరిచయం మీకు లాభాన్ని కలిగిస్తుంది. రాజకీయ నాయకులకు అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకి మంచి అభివృద్ధి పొందుకునే శుభతరుణం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకు విద్యాలాభం, విదేశాల్లో కూడా మంచి విద్యా ఉద్యోగ పరిపూర్ణత పొందుకోవడం, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకునే అదృష్ట యోగాలు ఈరోజు చాలా మంచి సుదినంగా చెప్పబడుతుంది. ధన కనక వస్తు వాహన ప్రాప్తితో ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారు. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహ సంబంధమైనటువంటి శుభయోగాలు, సంతాన సంబంధ శుభవార్తలు వినడం, పిల్లల విషయంలో అనుకూలత, తీర్థయాత్ర సేవన, అలాగే వివాహాదరిచే తాంబూలాదులు ముఖ్యంగా సోదరులతో అనుకూలమైన బాంధవ్యాన్ని ఏర్పరచుకునే అవకాశం, కుటుంబ సభ్యుల యొక్క సూచనలను పాటించడం వల్ల ఆర్థిక లాభం, ఆస్తి లాభం, స్థిరాస్తులను కొనుగోలు చేయడం, ఉమ్మడి ఆస్తిని వృద్ధిపరచుకునేటువంటి అవకాశం, కుటుంబ పరంగా ఇవాళ ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుంటారు. మంచి మాట తీరు, వ్యవహార శైలి ఉంటుంది. అలాగే రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో వృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెర్ల వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కూడా లాభదాయకమైన శుభయోగం. బంధుమిత్రుల సమాగమం, విద్యా పరిపూర్ణత, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాలలో విద్యా ఉద్యోగ ప్రయత్న లాభాలు పొందుకోవడం, వీసా సంబంధ సౌలభ్యం, ఐఎల్స్, GRE, TOEFL లాంటి పరీక్షలు కూడా తప్పక మంచి విజయాన్ని సాధించగలిగే అవకాశాలు కనపడుతున్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఈవెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా లాభదాయకమైన శుభయోగంగా చెప్పబడుతోంది. అదృష్ట యోగం తప్పకుండా లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చాలా అనుకూలవంతమైనటువంటి అదృష్టాది శుభయోగాలు. ధన కనక వస్తువాహన ప్రాప్తి, మంచి వ్యక్తులతో పరిచయం, రాజకీయ రంగంలో ఉన్నత స్థాన ప్రాప్తి పొందుకుని అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి అంత సానుకూలంగా ఉంటుంది. 5 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారు జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతోంది. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్త తీసుకోవాలి. అధిక శ్రమ మీకు నష్టాన్ని కలిగిస్తుంది. లాటరీలు, జూదం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. డబ్బు ఇచ్చిపుచ్చుకునే విషయంలో అప్రమత్తంగా ఉండి ఈ రుణ సంబంధ విషయాల్లో వ్యక్తిగత రుణ సంబంధ విషయాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. బ్యాంకుల నుంచి లోన్ సౌకర్యాన్ని పొందుకోవచ్చు. ఏదైనా రిజిస్టర్డ్ ప్రభుత్వ అనుబంధ సంస్థల నుంచి రుణం తీసుకుని తప్ప వ్యక్తిగత రుణాలు మీరు అధిక వడ్డీకి తీసుకున్నటువంటి ధనం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. తస్మాత్ జాగ్రత్త. అనుకోని ఇబ్బందులు, ఆకస్మికమైనటువంటి నష్టాన్ని పొందుకుంటారు. వస్తువులు ఒక దగ్గర పెట్టి మర్చిపోవడం, విద్యార్థులు చదువు మీద అశ్రద్ధ చేయడం, ఒక పరీక్ష ఉంటే ఇంకో పరీక్షకు సంబంధించినటువంటి చదువుకోవడం. సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఫిజిక్స్ ఎగ్జామ్స్ ఉంటే మీరు బయాలజీ ఎగ్జామ్స్ చదువుకున్నట్టే ఉంటుంది. కాబట్టి అటువంటి అశ్రద్ధ ప్లస్ సమయపాలన లేకపోవడం. పరీక్ష 8ంటికో 9ంటికో ఉన్నప్పుడు మీరు 9 గంటలకి 10 నిమిషాలు 9ంటికి వెళ్తున్నారు, అది కరెక్ట్ కాదు. 8 గంటలకి మీరు తప్పకుండా పరీక్షా కేంద్రం దగ్గర ఉండండి. పర్వాలేదు, ఏమి జీవితంలో ఉత్తమ స్థాయికి చేరుకోవడానికి ఒక 10 రోజులు 10 గంటల సమయాన్ని మీరు నష్టపరుచుకున్న నష్టం లేదు. చాలా విలువైనటువంటి సమయం అది. కాబట్టి సమయపాలన ఉండడం వల్ల మంచి ప్రయోజనం, లేదా అనుత్తీర్ణులయ్యేటువంటి అవకాశం. ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా బల్ల కింద చేతులు పెట్టేటువంటి విషయాన్ని మర్చిపోండి. లంచం అనేటువంటి విషయాన్ని తీసుకునేకండి. ఆ విషయం మీకు ఎప్పటికైనా ప్రమాదాన్ని కలిగిస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ రోజు మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. విద్యా నష్టం, ఉద్యోగ నష్టం ఉంటుంది. ప్రయాణ భంగం ఉంది. అనవసర ప్రయాణం మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు, లేనిపోని ఇబ్బందులు, కళాకార క్రీడకు నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, మత్స్యకారులు ప్రమాదాలు పడే అవకాశం, రొయ్యలు చేపలు చెల్లె వారికి నష్టాలు పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు, కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా నష్టాలు పొందుకునే అవకాశం. లేనిపోని అనవసరపు చికాకులు, గందరగోళ నిర్ణయాలు కనబడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యులతో మమేకం అవ్వండి. కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఆస్తి పంపకాల గురించి మీరు మాట్లాడకూడదు, అది నష్టాన్ని కలిగిస్తుంది. లాటరీలకి జూదానికి దూరంగా ఉండండి. సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక, ఇసుక వ్యాపారంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలంగా చెప్పబడుతోంది. చాలా అప్రమత్తంగా ఉండండి. భగవద్గీత పారాయణం మీకు చాలా ప్రశాంతత కలిగిస్తుంది. 1 నుంచి 6 అధ్యాయాలు చదవండి. చాలా ప్రశాంతత, మిమ్మల్ని మీరు ఉత్తమమైనటువంటి చైతన్యవంతులుగా మార్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే గణపతి అష్టోత్తరాన్ని చదవండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేసుకోవడం మీకు అత్యంత శుభయోగాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఉదయం 8 గంటల నుంచి 9 గంటల వరకు, మధ్యాహ్నం 1:38 నుంచి 2:16 వరకు, తిరిగి సాయంకాలం 5:07 నుంచి 7:19 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 8, 6 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పబడుతుంది. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అదృష్టం అంటే వీళ్ళది వాళ్ళ ధనము, ఉద్యోగ లాభము, విద్యా లాభము, విదేశీయానము, ప్రయాణ లాభము, సంతాన యోగము, కుటుంబ సౌఖ్యము, ఆస్తి పంపకాల లాభాలు, ప్రేమ కలాపాల్లో అనుకూలత, పెద్దల అంగీకారాన్ని పొందుకోవడం, పెద్దల అంగీకారంతో వివాహం చేసుకునే అవకాశాలు, ఆకస్మిక ధన ప్రాప్తి, లాటరీల వల్ల జూదం వల్ల ధనయోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్లెల వారికి లాభాలు, ఊహించినటువంటి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభం, వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైన్ వ్యాపారం కానీ, సినిమా రంగ వ్యాపారం కానీ, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మైన వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను అనుకున్నటువంటి వ్యాపార లాభం, గొప్ప వ్యక్తులతో పరిచయం అత్యంత శుభయోగాన్ని కలిగించబోతుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను లాభాలు, కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది. సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయం వల్ల విదేశాల్లో కూడా వ్యాపారాన్ని నడిపించే ప్రయత్నం, విదేశాల్లో గృహయోగం, స్వదేశంలో కూడా గృహ లాభం, విద్యా పరిపూర్ణత, ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవచ్చు. తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా బలం కనబడుతున్నాయి. సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి కూడా పొందుకోగలిగేటువంటి అవకాశం బలంగా కనపడుతోంది. అలాగే ఎల్ఐసి మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా శుభయోగాల పరంపర కొనసాగుతుంది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభదాయకమైన స్థితి. ఈ రోజు మీకు చాలా మంచి శుభతరుణంగా చెప్పవచ్చు. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి వృత్తి ఉద్యోగాదులలో లాభం. ఉద్యోగము లేని వారికి ఈ రోజు ప్రాంగణ నియామకాలు ఉద్యోగం కానీ, టెలిఫోనిక్ ఇంటర్వ్యూ ద్వారా ఉద్యోగం పొందుకునే విషయం కానీ, లేదా సహజమైనటువంటి ఉద్యోగ ప్రయత్నం కానీ తప్పకుండా ఈ రోజు మీకు ఉద్యోగ శుభవార్త వింటారు. కొత్త వ్యాపార ప్రారంభం కూడా ఉంటుంది. అనుకూలవంతమైన ప్రయాణం ఉంటుంది. కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టార్ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను లాభాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి మంచి లాభాలు. పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అనుకూలవంతమైన శుభయోగం. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను లాభాలు పొందుకునే అవకాశాలు. సినిమా రంగంలో వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకు లాభాలు, సోషల్ మీడియా శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి శుభయోగము, ఆర్థిక లాభము, వృత్తి ఉద్యోగాదుల్లో విస్తరణ బాగా అనుకూలంగా కనబడుతోంది. విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభాన్ని, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా అనుకూలవంతమైన శుభతరుణంగా చెప్పబడుతోంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు అత్యంత శుభమైనటువంటి ధన ధాన్య లాభయోగము, విలువైన బహుమానాలు అందుకునే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో, అకాడమిక్ పరీక్షల్లో కానీ ప్రమోషన్ కోసం రాయబోతున్న పరీక్షల్లో కూడా మంచి విజయం సాధించగలిగే అవకాశం, కళాకారులకి క్రీడాకారులకి వృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెరువుల వారికి, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఈవెంట్స్ చేసే వారికి స్వదేశంలో విదేశాల్లో లాభాలు పొందుకోవచ్చు. వ్యాపార పరంగా వృద్ధి, ఆరోగ్యపరంగా లాభం, ధన కనక వస్తు వాహన ప్రాప్తి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, అదే మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, విదేశాల్లో కూడా మంచి ఈవెంట్స్ లభించే అవకాశాలు ఉన్నాయి. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, కళాకార క్రీడా వృద్ధి, అలాగే రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం, ప్రశాంతమైనటువంటి వాతావరణం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభాలు పొందుకోబోతున్నారు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకుని సుదినంగా చెప్పవచ్చు. ఇదంతా మీకు చాలా అనుకూలంగా ఉండబోతోంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు కొద్దిగా ఇబ్బంది కలిగించే అవకాశం కనపడుతోంది. మొండితనం, పట్టుదల, అనవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడం, అనవసరమైనటువంటి స్నేహాలు నష్టాన్ని కలిగించడం, రాజకీయ అవమానాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది. ఈ సినిమా రంగంలో నష్టం అంటే కూడా నిర్మాతలే నష్టపోయేది. దర్శకుడికి డబ్బులో లేదా పేరు వచ్చేస్తుంది, ఏదో ఒక సినిమా తీసానటువంటి పేరు వస్తుంది. నటీనటులకి పర్వాలేదు, వాళ్ళు దాచిన దానికి స్క్రీన్ మీద కనపడతారు, అదన్న లాభం, లేదా డబ్బులు కూడా తీసుకుంటే డబ్బులు కూడా లాభం. కాబట్టి ఇలా మీకు అనేక రకాల ఆర్థిక పరమైనటువంటి లాభాలు పొందుకునేటువంటి వ్యక్తులు అందరున్నా నష్టపోయేది ఒకే ఒక్కళ్ళు, సినిమా నిర్మాత మాత్రమే. ఆ నిర్మాతకి అంటే ఆ నిర్మాతను ఎవరు కూడా గౌరవించే సంప్రదాయం లేదు. అనేక రకాల ఇబ్బందులు పెట్టే అవకాశం. నిర్మాత లేకపోతే సినిమా ప్రపంచమే లేదు. నువ్వు ఎంతటి హీరోయినా, మహేష్ బాబు కానీ, అల్లు అర్జున్ కానీ, రామ్ చరణ్ కానీ, ఇంకెవరైనా సరే నువ్వు హీరోగా ఉన్నావంటే నీ వెనకాల నడిపించేది నిర్మాత. అది మీ తల్లిదండ్రులు కావచ్చు, లేదా ఇంకొకటి పెద్ద పెద్ద వాళ్ళు కావచ్చు. కానీ చిన్న సినిమాలకి పాపం నిర్మాతలే. ఈ సినిమా హాలల్లో సినిమా ప్రదర్శన జరుగుతుంది అన్న, ఆ హోటళ్లలో ఉన్నటువంటి క్యాంటీన్లలో పదార్థాలు అమ్ముడుపోవాలన్నా చిన్న నిర్మాత ఉంటేనే అవుతుంది. ఆ సినిమాకి 50 మంది వచ్చినా ఆ 50 మందిలో 30 మంది నీకు తినుబండారాలు కొనుక్కున్నా వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేస్తాయి. కాబట్టి ఇటువంటి స్థితి ఉండాలి అంటే నిర్మాత అనేవాడు, చిన్న నిర్మాత అనేవాడు బాగుపడాలి. దాని విషయంలో ఎవరు పట్టించుకోకపోవడం వల్ల నష్టపోయేటువంటి స్థితి కనపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అనవసరపు సినిమా ప్రపంచంలో నష్టాలు పొందుకుంటారు. మీకు ఏమాత్రం అనుకూలంగా లేదు, కష్టము నష్టంగా చెప్పబడుతోంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టదాయకం కనపడుతోంది. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపల జిల్లా వారికి ఇబ్బంది కలిగే అవకాశాలు. రైతన్నలకి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోనూ ఇబ్బందులు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా నష్టాలు పొందుకునే అవకాశం కనబడుతుంది. తగు జాగ్రత్త తీసుకోండి. విద్యార్థులు సమయపాలన లేకపోవడం, దానివల్ల నష్టాలు పొందుకునే అవకాశం. ఇతరుల మీద ఆధారపడకూడదు. ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్లే ప్రయత్నం చేయకండి. వైవాహిక జీవనం కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు. సొంత పెత్తనాలు నష్టాన్ని కలిగిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు, సలహాలు లాభాన్ని కలిగిస్తాయి. లాటరీలకి, జూదానికి తప్పకుండా దూరంగా ఉండాలి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లు కూడా నష్టాలు పొందుకునే అవకాశం కనపడుతోంది. తగు జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఏమాత్రం కూడా అనుకూలంగా లేదు. కష్ట నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్తగా చెప్పబడుతోంది. వీరికి ఉదయం 9:13 నుంచి 10:27 వరకు, తిరిగి మధ్యాహ్నం 1:48 నుంచి 2:51 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 6 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు బాగున్నాయి. ధనం, లాటరీల వల్ల, జూదం వల్ల ఆకస్మిక ధన ప్రాప్తి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి లాభం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి వృద్ధి. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభం. పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి అనుకూలత. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను మరియు ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. విద్యార్థి విద్యాలాభం. ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్ దొరికే అవకాశాలు. విదేశాల్లో కూడా ఈవెంట్స్ వల్ల మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకుంటారు. రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి అనుకూలమైన శుభస్థితి. సినిమా ప్రపంచంలో వ్యాపార లాభం. రాజకీయ రంగంలో అనుకూలత. కళాకారుల, క్రీడాకారులకి లాభాలు పొందుకునే అవకాశాలు. వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం. అలాగే కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా సానుకూలవంతమైన శుభయోగం చెప్పబడుతోంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారు కూడా అదృష్టాది ఆనంద యోగాలు. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ మీద శుభవార్త వినవచ్చు. స్వదేశంలో విదేశాల్లో విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, అనుకూలమైన చోట ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, భార్యాభర్తలకు ఒకే చోట ఉద్యోగం రావడం, వీసా సంబంధ సౌలభ్య శుభవార్త వినేటువంటి అవకాశం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్లెల వారికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో వృద్ధి పొందుకోవచ్చు. రైతన్నలకి, పూలు పళ్ళు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలు బలంగా ఉన్నాయి. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో వృద్ధి పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అనుకూలవంతమైన శుభయోగం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ధనప్రాప్తి, విద్యాభివృద్ధి, ఉద్యోగ లాభము, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక, ఇసుక వ్యాపారంలో కలిసి రావడం, ఈవెంట్స్ మేనేజ్మెంట్ వారికి మంచి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణలో లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈరోజు చాలా మంచి శుభమైనటువంటి రోజు చెప్పబడుతోంది. వీరికి 9 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.